కక్ష సాధింపు తమ అభిమతం కాదని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త పీవీఆర్ వర్ధన్ రెడ్డి అన్నారు. బీటెక్ రవి కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం లేదని, పులివెందుల అభివృద్ధి తమ నాయకుడి లక్ష్యమని వర్ధన్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, పులివెందుల అభివృద్ధి బీటెక్ రవి నాయకత్వంలోనే జరుగుతుందని అన్నారు.
భాగంగా ఈరోజు లింగాల గ్రామానికి గౌరవ మంత్రివర్యులు సవితమ్మ గారు విచ్చేసిన పాల్గొంటున్నారు. అలాగే పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రావు గారు పాల్గొంటున్నారు. పులివెందుల నియోజకవర్గంలో సుపరిపాలన తొడుగులో భాగంగా అనూహ్య స్పందన వస్తుంది. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు తల్లికి వందనం కానీ ప్రతి ఒక్క స్కీము గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రతి ఒక్కరు మీద ఈ పులివెందుల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి పాలన పరిపాలన బాగుంది, పింఛను వస్తుంది ప్రతి ఒక్కరికి. పింఛను ప్రతి నెల టెన్షన్గా నాలుగు వేలు కానీ, వికలాంగులకు ఆరు వేలు కానీ, పదివేలు కానీ, పూర్తి మంచం మీద పెడితే పదహైదు వేలు కానీ కూటమి ప్రభుత్వం అందిస్తుంది. అలాగే వచ్చే నెల నుంచి ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం ఇప్పటికే ప్రతిపాదన సిద్ధం చేసింది. దానికి అనుగుణంగానే ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే ఇదే నెలలోనే అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈరోజు ప్రతి నారా లోకేష్ గారు అయితేనేమి ఇండస్ట్రియల్ త్యానికి కొప్పర్తి కానీ, విశాఖ కానీ ఇప్పటికే కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ టీసీఎస్, ఐబిఎం లాంటి ప్రముఖ దిగ్గజ సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్లో సముఖత వ్యక్తం చేస్తున్నాయి. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఏదైతేనే ఉంది, పులివెందుల నియోజకవర్గంలో ఎప్పుడు కూడా గత గవర్నమెంట్ గత ప్రభుత్వంలో జలజీవన మిషన్ అనేది అసంపూర్తిగా వదిలేస్తే దాని గౌరవ ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారు జలజీవన్ మిషన్ పూర్తి కంప్లీట్ చేసి పులివెందుల నియోజకవర్గంలో తాగు సాగు సాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిష్టమైన చర్యలు చేపట్టాడు. గత ప్రభుత్వంలో మూడు రోజులకు ఒకసారి టౌన్లో నీళ్ళు వచ్చేవి, ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మున్సిపాలిటీలో కానీ గౌరవ మండలాల్లో కానీ ఎక్కడ చూసినా తాగునీటి సమస్య లేదు. ఇప్పుడు కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుంది, వరదకు డ్యాములు కూడా అన్నీ నిండబోతున్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు కూడా ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే ఎనభై శాతం హామీలు అమలు చేశాము. గత ఐదేళ్లలో ఐదేళ్ళకు కలిసి నూరు శాతం అమలు చేయని పథకాలను కూడా మేము ఒక ఏడాదిలోనే ఎనభై పర్సెంట్ హామీలు అమలు చేశాము. కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించడానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు తొలి అడుగు ప్రోగ్రాం పేరిట ఇంటింటి ప్రచారం కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుంది. ప్రజలు ఎక్కడ చూసినా కూడా కూటమి ప్రభుత్వం మీద అభినందనలు వెల్లజూపుతూ వెలబుచ్చుతున్నారు. అదే కాకుండా పులివెందుల నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో పల్ప్ ఇండస్ట్రీలు దానికి కూడా బీటెక్ రాయ్ గారు కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో పులివెందుల నిరుద్యోగ యువతకు ఇండస్ట్రీలు తెచ్చి IT కానీ ఉద్యోగం కానీ ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే విధానానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం మరో ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటుంది. కూటమి ప్రభుత్వానికి ఎటువంటి ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి. ఎవరు ఎన్ని చేసినా కూడా జగన్ ఏదో అంటున్నాడు రఫా రఫా అంటాని. ఆయన రఫా రఫా అనుకుని పదకొండు సీట్లకు పడ్డాడు. మేము రఫా రఫా అంటే మాకు నాలుగేళ్ళు టైం ఉంది. మేము కక్షలకు కానీ కక్ష సాధింపుల చర్యలు మేము పోలేదు. అట్లా కక్ష సాధింపుల చర్యలు మేము పోయింటే ఈరోజు పులివెందుల్లో వాళ్ళు తిరిగే పరిస్థితి లేదు. పులివెందుల్లో కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం, దాని మీద దృష్టి పెట్టాం మేము. కక్ష సాధింపుల మీద మా బీటెక్ రవి గారు కానీ ఏ టీ ఒక్క టీడీపీ నాయకుడు కూడా దృష్టి పెట్టలేదు. దయచేసి ఆ విషయాన్ని గమనించగలరు. పులివెందుల నియోజకవర్గంలో ఎన్నడూ లేనంత అభివృద్ధి ఇప్పుడు చూపిస్తున్నాము. రాబోయే మరిన్ని రోజుల్లో ఉద్యోగాలకు, యువతకు ఉద్యోగాలు కల్పించి ఈ ఒక్క పులివెందుల నియోజకవర్గాన్ని ఒక వేంపల్లె కానీ పులివెందుల కానీ రెండు పెద్ద ఇండస్ట్రీలు నెలకొల్పి యువతకు నిరుద్యోగ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాము. పులివెందుల ప్రజ ప్రజల ఆశీర్వాదాలు మరవలేనివి. పులివెందుల ప్రజలను రుణం తీర్చుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నియోజకవర్గంలో డ్రిప్ అనేది కూడా కనుమరుగైనది. డ్రిప్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గ రైతులకైతేనేమో కానీ రాష్ట్రంలో రైతులకైతేనేమో కానీ డ్రిప్పు సౌకర్యం ఇస్తే మంచాలు అల్లుకుంటారు, డ్రిప్ ఎందుకు ఇవ్వాలని హేళన హేళనగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాదిలోనే విత్ ఇన్ అప్లికేషన్ పెట్టిన పది రోజుల్లోనే నైంటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తున్నాం. ఈరోజు హార్టికల్చర్ పెరిగిందంటే పులివెందుల నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న డ్రిప్ డ్రిప్ పరికరాలు నైంటీ పర్సెంట్ ఇవ్వడంతోనే ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో విపరీతంగా హార్టికల్చర్ పెరిగింది. ఈరోజు బనానా అయితేనేమో కానీ బనానా కానీ చీనీ అయితేనేమో కానీ ప్రతి పంట ఈరోజు హార్టికల్చర్ మీద ఆధారపడిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నైంటీ పర్సెంట్తో మనం కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న డ్రిప్ సబ్సిడీకి ఈరోజు ప్రతి ఒక్క రైతు వినియోగించుకుంటున్నాడు, సద్వినియోగం చేసుకుంటున్నాడు. డ్రిప్ పరికరాలు అనేవి గతంలో హేళనగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఈ ప్రాంత రైతులైతే కానీ రాష్ట్ర ప్రజలైతేనేమో కానీ డ్రిప్ పరికరాల మీద రైతులు అభినందనలు వెల వెలవెత్తుతున్నారు ప్రభుత్వం మీద. అదేకాక ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ గవర్నెన్స్ ద్వారా అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు నారా లోకేష్ గారు. ఈరోజు ఎక్కడే కానీ ఏ ఆఫీసు ఆఫీసు చుట్టూ తిరిగే తిరిగే పని లేకుండా అరచేతిలోనే ప్రపంచం అన్నట్టు అరచేతిలోనే ప్రతి ఒక వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా పౌర సేవలు అయితే కానీ విద్యుత్ బిల్లులు అయితే కానీ ప్రతి ఒక్క సేవ ఈరోజు వాట్సాప్ సేవ వాట్సాప్లోనే సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఏదైతేనేముంది, కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ఉన్నది, ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా కూడా ఎక్కడ కూర్చున్నా కూడా ఇంటర్నెట్ సౌకర్యంతో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక స్కీములు అమలు చేస్తుంది. ఏదైతేనే ఉంది, ప్రతి ఒక్క స్కీము స్కీము రాష్ట్ర ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎన్నడూ లేనంత విధంగా అనేక స్పందన కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, సుపరిపాలన అందిస్తుందని రాష్ట్ర ప్రజలు కానీ యావత్తు పులివెందుల ప్రజలు కూడా కూటమి ప్రభుత్వం ఇంకా ముప్పై ఏళ్ళు అధికారంలో కొనసాగాలని కూటమి యావత్తు రాష్ట్రం కోరుకుంటుంది.